ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఇరవై ఏడవ తేదీన రాత్రి ఎనిమిది ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఈ మేషరాశి వారికైతే ఒక స్త్రీ వలన మీ జీవితంలో అత్యంత మార్పు కలిగించే విషయాలైతే జరగబోతున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని ఇరవై నాలుగు గంటలు తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున ఈ సమయంలో ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికార నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. మరి ఈ మేషరాశిలో జన్మించినట్టు వారి లక్షణాలు ఎలా ఉంటాయి అనేటువంటి అంశాలను కూడా మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు లక్షణాలు వచ్చేసి వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చాలా పట్టుదలతో ఏ పనినైనా ఇట్టే సాధిస్తారు. అలాగే ఈ రాశివారు దాన గుణం కలిగినటువంటి వ్యక్తులు, దాన ధర్మాలు అధికంగా చేసేటువంటి వ్యక్తులు. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే చాలు వెంటనే వారిని రక్షించేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు కానీ రే రాశివారు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే వీరి గురించి వీరు అస్సలు ఆలోచించరు. వీరు ఎదుటి వారి గురించి ఆలోచించినట్టుగా వీరి గురించి వీరు అస్సలు ఆలోచించరని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి మిత్రతత్వానికి ఎక్కువగా మీరు పెద్ద పీటను వేస్తూ ఉంటారు. మిత్రుల సలహాలు సూచనలు తీసుకుంటారు. ఎప్పుడైనా సరే వారితోని కూర్చొని కులాసా కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వారి కంటే కూడా మిత్రులకే పెద్ద పీట వేస్తారని చెప్పుకోవచ్చు ఈ మేషరాశి వారిని.
ఎందుకన్నట్లయితే గనక మీకు మిత్రతత్వం అంటే బహుగా ఇష్టం. ఎందుకన్నట్లయితే స్నేహానికి అంతటి గౌరవాన్ని ఈ మేషరాశి వారు ఇస్తూ ఉంటారు. ఈ జాతకులు ఈ యొక్క తత్వమే ఈ రోజున మీకు మీకు జీవితానికి ఒక బహుగా అభివృద్ధి కలగబోతుంది. మీ యొక్క జీవితం వృద్ధిలోకి రాబోతుంది. ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న అలాగే ఈ జాతకులు ఆడ స్నేహితులు రీత్యా ఈ రోజు నుంచి తోడ్పడరు అందుకుంటారు. మీరు సాధించాలి అనుకునే దానికి వారి యొక్క సహాయ సహకారాలు మెండుగా మీకు ఈ రోజున ఈ సమయంలో అందబోతున్నాయి. ఈరోజు మీకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో స్నేహితులు కావచ్చు, లేక భాగస్వామ్యంలో స్నేహితులు కావచ్చు. ఇలా స్త్రీ యొక్క మీ యొక్క చాలా వరకు కూడా లాభాన్ని చేకూరబోతున్నారు ఈ మేష రాశి వారు. మీకు చాలా వరకు కూడా మీ యొక్క జీవితంలో కృతజ్ఞత పూర్వకమైనటువంటి ధోరణితో ఇలా చేయబోతున్నారు. వారి యొక్క కష్టకాలంలో మీరు వారికి ఎన్నో చేశారు, ఎన్నో సహాయాలు అందించారు. కాబట్టి వారు మిమ్మకు మీకు రుణపడి ఉండి ఈ రోజున వారికైతే అవకాశం అయితే వచ్చింది. కాబట్టి మీకు చాలా వరకు కూడా సహాయ సహకారాలు అందించేందుకు ఈ స్త్రీ అనేది మీకు ఆ భగవంతుడి అనుగ్రహంతోనే ఈ సమయంలో జరుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే గనక తెలుసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. చేసే తప్పు గురించి ఆడ స్నేహితులు చెప్తే గనక కోపాన్ని తెచ్చుకోకూడదు, ఆవేశాన్ని ప్రదర్శించవద్దు. ఎందుకు చెప్తున్నారంటే మనం మంచి కోసమే కదా అని మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి రియాక్ట్ కాకుండా ఒకసారి నిర్ణయాన్ని తీసుకొని ఆలోచించండి. ఉద్యోగంలో కానీ, ప్రమోషన్లో కానీ, విషయంలో కానీ, వ్యాపారంలో కానీ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించినంత లబ్ధి చేకూరబోతుందని చెప్పుకోవచ్చు. ధనపరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను కూడా వీరి వల్ల అంటే ఈ స్త్రీ వల్ల మీకు అన్నీ కూడా ఈ సమయంలో తీరబోతుందని చెప్పుకోవచ్చు. కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ఇటువంటి విధంగా మిమ్మల్ని ప్రోత్సహించే స్త్రీ మీకు ఏదైనా సలహా చెప్తే ఒకటికి రెండు సార్లు వారి మాటల్ని వినండి. తప్పకుండా ఎటువంటి సమస్యలకైనా కూడా ఈ సమయంలో పటాపంచలు చేసే విధంగా వారి యొక్క ఆలోచనలు మీకు సహాయపడతాయి కదా. కనుక ఈ యొక్క మీకు సమయంలో అంటే మార్చ్ ఇరవై ఏడవ తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఒక ఆడ స్నేహితుల వలన మీకు ఏం జరగబోతుందో తదితర పూర్తి వివరాలను మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకున్నాం కదా. ఈ మేషరాశి వారికైతే ఈ రోజున గోచార ఫలితంగా చూసుకున్నట్లయితే ఆ స్త్రీ వల్ల మీకు అనుకూల ఫలితాలైతే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ సమయంలో ఆ స్త్రీ వల్ల మీకు జరిగేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే.
కనుక ఈ మేషరాశి వారైతే ఇన్ని రోజుల నుంచి చాలా కష్ట స్టేజిలో అంటే కష్టంలో ఉన్నారు. కనుక ఆ స్త్రీ యొక్క వల్ల మీకు సహాయ సహకారాలు మీకు అందించబోతుంది. మీరు ఏ ఆపదలో ఉన్నా సరే వారైతే గట్టించగలిగే అంతటి శక్తి ఆ స్త్రీ యొక్క మీకు చక్కటి అనుగుణమైన పాఠాన్ని కూడా నేర్పుతుంది. కనుక ఆ స్నేహితురాల్ని మీరు అస్సలు కూడా దూరం చేసుకోకూడదు. ఎందుకంటే వారి వల్ల మీకు చాలా లాభాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ రాశివారు కొన్ని ఫలితాలనైతే ముందుగానే తెలుసుకోబోతున్నారు. కాబట్టి జాగ్రత్త పడి తెలుసుకోండి. ఇక ఇది మీకు మేలుకరంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి స్వభావాన్ని చూసుకోవాలి అంటే గనక చురుకుదనం అనేది అధికంగా ఉంటుంది. చాలా వరకు కూడా వీరు నిర్ణయాలు విషయంలో ఎంతో తెలివిగా ఈ మేషరాశి వారైతే ఆలోచిస్తారు. వీరి యొక్క తెలివితేటలు చూసి అవతల వారు కూడా ఆశ్చర్యపోక తప్పదు. ఈ రాశివారు డబ్బు విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎప్పుడు కూడా తనకే వచ్చే రూపాయిని వదిలిపెట్టరు. అలాగే ఎవరిది కూడా ఆశించరు. మీరు జీవితంలో డబ్బు లేక చిన్నతనంలో ఎన్నో కష్టాలైతే ఈ మేషరాశి వారు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. దానివల్ల యవ్వనంలో వచ్చేసరికి మాత్రం మంచి పొజిషన్లో సెటిల్ అవ్వాలనే కోరిక అయితే బలంగా ఈ మేషరాశి వారికి ఉంటుంది. ఇక నిరంతరం కష్టపడతారు. సమయాన్ని అస్సలు వృధా చేయాలని అనుకోరు. వీరి యొక్క లక్ష్యం, ఆశలు ఏవైతే ఉన్నాయో వీరి యొక్క స్థాయిని మించి పెట్టుకుంటూ ఉంటారు. వాటికి తగ్గట్టుగానే కష్టపడతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి జాతకులు ఈ మేషరాశి వల్ల వీరికైతే ఒక స్త్రీ వల్ల చాలా లాభాలైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయం మీకు చాలా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. వారి వల్ల మీకు శుభవార్తలు కూడా వింటారు. వారి వల్ల మీకు డబ్బు అనేది సమకూర్చడం అనేది జరుగుతుంది. కనుక ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.